హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి పీతలు. పీతలు అండి, చూసారా ఎంత పెద్దవి ఉన్నాయో? ఊరి నుంచి పీతలు వచ్చినాయండి. ఇప్పుడు క్లీనింగ్ అవుతుందన్నమాట, చూడండి. ఓకే అండి, పీతల్ని ఇట్లా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు పీతలు అనగానే ఏదో వెరైటీగా చేయాలి అట్లేం కాదండి. ఎవరైనా కానీ చాలా సింపుల్గా చేసుకునే పద్ధతిలో నేను చేసి చూపెడతాను. మనం చికెన్ మటన్ ఎలా అయితే వండుకుంటామో సేమ్ అలానే వండుకోవాలి. కాకపోతే ఒక్కటి ఇందులో యాడ్ చేయాలి ఏంటంటే చింతపండు, కొంచెం చింతపండు పులుసు మనము యాడ్ చేయాలి. ఆ చింతపండు కూడా ఎందుకంటే నీసు వాసన అనేది రాకుండా, ఇప్పుడు చికెన్ మటన్ మనకు అలవాటు కాబట్టి తింటూ ఉంటాం. ఇప్పుడు పీతలు అనేవి ఒక కొంచెం డిఫరెంట్ స్మెల్లే ఉంటాయి కాబట్టి ఆ స్మెల్ కూడా మనకి రాకూడదు అని చెప్పేసి ఈ చింతపండు పులుసు వాడతాం అన్నమాట. ఇంకా గ్రేవీగా కావాలి అని అనుకునే వాళ్ళు కాజు ఇట్లా వేరే దానిలో ఎట్లా మసాలా ఎట్లా అయితే యాడ్ చేసుకుంటారో అలా యాడ్ చేసుకోవచ్చు. నేను వండేదాన్ని బట్టి నాకు కావాలనుకుంటే, నాకు అవసరం అనుకుంటే నేను యాడ్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి కావాల్సింది దీనిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రెండు టమాటాలు. ఇంకా నేను గరం మసాలా కూడా వేసుకోవాలండి. గరం మసాలా ఉన్నవాళ్ళు వేసేసుకోవచ్చు. నేనైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకుంటాను. నేను గరం మసాలా ఒకటి యాడ్ చేస్తాను, అది నేను తర్వాత చూపిస్తాను లాస్ట్లో. ఇంకా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే ఇంతే అనమాట. ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి సరిపోతుంది అనమాట. నూనె అండి కొంచెం ఎక్కువగానే పోసుకుంటున్నాను, ఎందుకంటే నీసు వాసన పోవాలి కదా, కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా. యాలకులు అండి నాలుగు, నాలుగు లవంగాలు, కొంచెం చెక్క. దీని తర్వాత ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి రెండు వేసేసుకుందామండి. ఫ్రై అయిపోయినాయండి. కొంచెం పసుపు వేసుకుంటున్నా. పసుపు తర్వాత ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. నాన్ వెజ్లోకి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయిన తర్వాత మనం పీతలు వేసేసుకుందాం. అంతే అండి. దీన్ని ఉప్పి అంతా వేసేసాం కదా, దీన్ని మగ్గనిద్దాం కొంతసేపు. అయిపోయిందండి. కొంచెం మగ్గిన తర్వాత మనం వీటిని టమాటాలు రెండు ఉన్నాయి కదా, వాటిని వేసేసుకున్నాము. ఇవి కూడా బాగా మగ్గి గుజ్జు గుజ్జుగా అయిపోయి గ్రేవీ అవుతుంది అనమాట. అందుకనే కొంచెం ముందే వేసేస్తాం. కారం వేసుకుందామండి.
చాలా చూడండి, నేను చెప్పాను కదా ఊరు కారం మా అమ్మతో తెప్పించుకుంటా నేనని, అదే కారం వేసానండి, మసాలా కారం. ఈ పీతలు కూడా మా అమ్మే తెచ్చిందండి, అందుకే చాలా అని అడుగుతున్నా ఎంత ఏమంటుంది. ఈ రెసిపీ నేను అసలు ఎప్పుడు పెళ్ళి కాకముందు తిన్నానండి, కానీ మళ్ళీ ఇప్పుడు తినాలనిపించింది. మా అమ్మే తీసుకొచ్చింది ఇవన్నీ, అయితే ఆవిడ చెప్తుంది నేను చేస్తున్నా అనమాట చేయడం కూడా. చూడమ్మా చాలా చాలా
ఎట్టా? అచ్చా.
ఓకే. ఇప్పుడు కారం వేసుకున్నా కదండి, కొంచెం చింతపండు పులుసు పోసేసుకున్నా. ఇగో ఈ బౌల్ అంతా అంతే. ఈ పులుసులో బాగా ఉడకాలండి ఇది. ఆ పులుసు ఉప్పు కారం అంతా ఇదిగోండి వీ వీటిలోకి వెళ్ళాలన్నమాట, ఈ బోన్స్లోకి. ఇంకొంచెం పోయాలమ్మా నీళ్ళు, పోయి చాలా అయిపోయిందండి.
పోయాలి పోయాలి.
అయితే నేను నాకు కొంచెం గ్రేవీ చిక్కగా కావాలి, అందుకనే నేను దీనిలో కాజు ప్లస్ ఎండు కొబ్బరి అనమాట, ఆ రెండు కొంచెం కొంచెం తీసుకుని గ్రైండ్ చేసేసుకున్నా. దీనిలో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటా. ఇది గ్రేవీ చిక్కగా రావాలనండి అంతే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి అంతే. ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుందండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే మనకి. లాస్ట్ ఇంకా దించేసుకునే ముందు గరం మసాలా చల్లేసుకుంటే, గరం మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దానికోసము ఒక స్పూను ధనియాలు, జీలకర్ర, నాలుగు లవంగాలు, నాలుగు లేదా ఐదు, ఒక మూడు ఇలాచీలు. నేను ఈ కూరకు మాత్రమే ఇది చేసుకుంటున్నానండి, అందుకని ఇంత కొంచెం అనమాట. ఇంత చెక్క, ఒక ఐదారు మిరియాలండి. వీటన్నింటిని దోరగా వేయించేసుకుని పొడిగొట్టేసుకోవడమే అంతే. నేను గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇట్లా నేను రోట్లోనే చేసుకుంటానండి ఫ్రెష్గా అప్పటికప్పుడు. ఇట్లా అయితే మనకి చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది అనమాట. అయిపోయిందండి పీతల కూర. ఫైనల్గా గరం మసాలా చల్లేసుకుందాం.
అంతే. ఇప్పుడు టేస్ట్ చూడడమేనండి.
అసలు నేను ఇది ఎప్పుడో చిన్నప్పుడు తిన్నట్టు గుర్తుంది. కానీ ఎంత పెద్ద చేసిన తినలేను.
ఎప్పుడు మా పెళ్ళైన తర్వాత ఎప్పుడు నేను వండలేదండి. ఫస్ట్ టైం నేను వండాను. టేస్ట్ చేసి చెప్తా. బాగుందా? బాబోయ్! నేను ఇదండి when I was in seventh class అప్పుడు తిన్నానండి. మళ్ళీ ఇప్పుడు తింటున్నా. ఆ టేస్ట్నే మర్చిపోలేదండి. సేమ్ టేస్ట్ వచ్చింది ఇప్పుడు కూడా. కానీ అప్పుడు ఏంటంటే ఇది సముద్రం పీత అనమాట. అప్పుడేమో నేను చిన్నగా ఉండేదాన్ని కదా, నేను కూడా పంట పొలాలు ఉంటాయి కదండి, వరిచేలు, అందులోకి వెళ్ళి మా పిన్ని వాళ్ళతోటి వెళ్ళి వీటిని తెచ్చి అప్పుడు చేసుకుని తినేవాళ్ళం అండి. సేమ్ టేస్ట్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. దగ్గర రండి చూపిస్తాం. అమ్మో వేడి వేడిగా కాలిపోతుందండి. అబ్బాబ్బాబ్బా, అమ్మో కాలిపోతుంది. చాలా బాగుందండి. మీకు వచ్చిందా?
ఉమ్.
బాగుందా? ఇది సండే ఈవినింగ్ అండి. ఇదే విధంగా మీరు కూడా ఈ సండేని ఇంకా స్పెషల్గా చేసుకోవడానికి పీతలు వండుకుని తినండి. నేను చెప్పిన పద్ధతిలో మీరు వండుకుని తినండి, నిజంగా మీరు ఎంజాయ్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్.